రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల ఫీవర్ ఊపందుకుంది. అధికార కాంగ్రెస్ పార్టీ తన సత్తా చాటుకోవాలని ఉవ్విళ్లూరుతుంటే ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టి కాంగ్రెస్ పార్టీని ఓడించాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో కొత్త పాత నాయకుల మధ్య సీట్ల పంచాయతీ మరింత పెరగడంతో పెద్ద తలనొప్పిగా మారింది. ఆది నుండి కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకున్న నాయకులకు రెండేళ్ల క్రితం ఎన్నికల ముందు వచ్చిన నేతల మధ్య టికెట్ పంచాయతీ ఊపందుకుంది. అధికారం కోసం వచ్చిన నేతలకు పార్టీ టికెట్ ఇవ్వవద్దని పాత కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పలు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశిస్తున్న ఆశావాహులు బీఫామ్ ఇవ్వకపోతే తిరుగుబాటు బావుట ఎగురవేసేందుకు సిద్ధమవుతున్నారు. ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ కలహాలపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల ఫీవర్ అన్ని పార్టీలు కొనసాగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి 2 ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో మున్సిపల్ ఎన్నికల్లో తన సత్తా చాటేందుకు ఎత్తులు పై ఎత్తులు వేస్తుంది. దాంతోపాటు అటు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడుతూ ప్రభుత్వ ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజల్ని ఏ రకంగా మోసం చేసిందో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేసింది. ఈ రెండు పార్టీలతో పాటు అటు వామపక్ష పార్టీలైన సిపిఎం, సిపిఐ సైతం తమ సత్తా చాటేందుకు తమ వంతు ప్రయత్నాలు చేస్తారు. దాంతోపాటుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సైతం ఒక గౌరవప్రదమైన మున్సిపాలిటీని గెలిపించి తమ సత్తా చాటేందుకు ఎవరికి వారు ఎత్తులో ప్రయత్నం వేస్తూ ప్రజల్లో వీళ్ళెందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయితే మున్సిపల్ ఎన్నికలలో, కార్పొరేషన్ ఎన్నికల్లో కానీ ఏదైతే నామినేషన్ల ప్రక్రియ ఉందో ఆ నామినేషన్ ప్రక్రియ పూర్తి అయిపోయింది, స్క్రూటినీ పూర్తి అయిపోయి మరికొద్ది గంటల్లో నామినేషన్ విత్డ్రా సంబంధించి ఏదైతే ఎవరికైతే పార్టీ తరఫున బీఫామ్ వస్తుందో వాళ్ళే పార్టీ అభ్యర్థిగా, మిగిలిన వాళ్ళు విత్డ్రా చేసేందుకు అన్ని పార్టీలు కూడా తమ వంతు ప్రయత్నాలు ముమ్మరం చేశాయి. కానీ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో మాత్రం అన్ని మున్సిపల్ రాష్ట్రంలో ఉన్న వివిధ మున్సిపాలిటీలలో పోటాపోటీ నెలకొందని చెప్పవచ్చు. ఏదైతే దశాబ్దాల నుంచి కాంగ్రెస్ పార్టీకి లాయల్టీగా ఉన్న నేతలతో పాటు 2 ఏళ్ల క్రితం ఎన్నికలకు ముందు 2023 ఎన్నికలకు ముందు పార్టీ మారిన నేతలు తమను ఏమాత్రం కూడా పట్టించుకోలేదు, నామినేటెడ్ పోస్టు భర్తీలో కూడా తమకు అవకాశం కల్పించేది కాబట్టి స్థానికంగా జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో తమకు అవకాశం కల్పించాలంటూ స్థానిక ఎమ్మెల్యేలకు మంత్రుల చుట్టూ ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా మరికొద్ది గంటల్లో నామినేషన్ ప్రక్రియ ఉపసంహరణకు గడువు ముగియనున్న నేపథ్యంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సైతం వివిధ మున్సిపాలిటీలలో తీవ్రమైన పోటీ నెలకొంది. అటు కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీలో కావచ్చు. అయితే కాంగ్రెస్ పార్టీలో మిగిలిన పార్టీల కన్నా పోటాపోటీ పెరిగిపోవడంతో ఎవరికి బీఫామ్ వస్తుందనే ఒక మీమాంస మాత్రం ఆ మున్సిపాలిటీ పరిధిలోని ముఖ్య నేతలలో మాత్రం చర్చ కొనసాగుతుంది. అటు ఖమ్మం జిల్లాలో ఉన్న సత్తుపల్లి కావచ్చు, అశ్వారావుపేట కావచ్చు, లేదా వైరా నియోజకవర్గం, దాంతోపాటుగా మధిర, ఇటు ఏదాపురం మున్సిపాలిటీ, 5 మున్సిపాలిటీల్లో పోటాపోటీ నెలకొంది. ఇప్పటికే పార్టీ బీఫామ్తో సంబంధం లేకుండా కొంతమంది కాంగ్రెస్ నేతలు, పాత కాంగ్రెస్ నేతలు, కొత్త కాంగ్రెస్ నేతలు తమ అదృష్టాన్ని పరీక్షించేందుకు నామినేషన్ ప్రక్రియలో జోరుగా పాల్గొన్నారు. అయితే గత దశాబ్దాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి లాయల్టీగా ఉంటూ పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తూ 2023 ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం తమ వంతు ప్రయత్నం చేసిన తమకు ప్రాధాన్యత ఇవ్వాలంటూ పాత కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేస్తుంటే, 2023 ఎన్నికల ముందు పార్టీ ముఖ్య నేతలతో పార్టీ మారిన ఆనాటి బీఆర్ఎస్ నేతలు కావచ్చు, వివిధ పార్టీకి సంబంధించిన నేతలు తమకు గత 2 ఏళ్ల నుంచి కూడా ఎక్కడా అవకాశం లేనందున ఈసారి మున్సిపల్ ఎన్నికల్లో తమకు అవకాశం ఇవ్వాలంటూ ఎమ్మెల్యేల చుట్టూ, మంత్రుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కొత్తగూడెం కార్పొరేషన్తో పాటు మిగిలిన మున్సిపాలిటీలో మాత్రం పోటాపోటీ తీవ్రంగా ఉంది. దాంతోపాటుగా ఏదైతే గత ఎన్నికల్లో 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ సిపిఐ పొత్తులో పంచుకున్నాయి. కానీ ఈసారి మాత్రం ఏదైతే అటు ఏదాపురం మున్సిపాలిటీ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఏదాపురం మున్సిపాలిటీ కావచ్చు, లేదా కొత్తగూడెం సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొనూరు సాంబశివరావు ప్రాతినిధ్యం వహిస్తున్న కొత్తగూడెం నియోజకవర్గంలో అటు కాంగ్రెస్కి ఇటు సిపిఐ మధ్య పొత్తు కుదరకపోవడంతో ఎవరికి వాళ్ళు పోటాపోటీగా నామినేషన్లు దాఖలు చేశారు. అయితే మరికొద్ది గంటల్లో పొత్తు వికసిస్తుందా లేదా వికటిస్తుందా అనేది తేలనుంది. దాంతోపాటుగా తమ అదృష్టాన్ని పరీక్షించేందుకు వివిధ రాజకీయ పార్టీల నేతలు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నా ఏదైతే మున్సిపాలిటీ ఏరియాలో అర్బన్ ఓటర్లు ఉన్నాయో అర్బన్ ఓటర్ల నాడిని పట్టడం ఏ పార్టీకి అంత సాధ్యం కాదు, అంతు చిక్కడం లేదని కూడా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే అటు మధిర నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, దాంతోపాటు ఏదాపురం మున్సిపాలిటీ చూసుకుంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వీళ్ళిద్దరు కూడా జిల్లాలో ఉన్న అన్ని మున్సిపాలిటీలలో కాంగ్రెస్ జెండా ఎగురవేసేందుకు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పవచ్చు.